రెండు థింగ్స్ అండి. మీరు అన్నట్లుగా వినగలిగే పిల్లలు ఉండి పేరెంట్స్కి పిల్లలకి మంచి ఒక మంచి ఫ్రెండ్లీ బాండింగ్ ఉండేసి పిల్లలు వింటూ ఉంటే కనుక ఖచ్చితంగా కొన్ని యాప్స్ మాత్రమే పెట్టి, ఓకే వీటిని నీకోసం పెడుతున్నాను నాన్న, ఇవి మాత్రమే వాడుకో, నీకు పూర్తిగా కూడా నీకు అన్ని రకాలుగా నీకు కావాల్సిన నేను ప్రొవైడ్ చేస్తాను అని చెప్పేసి ఎప్పుడైతే బాండింగ్ కరెక్ట్గా ఉంటుందో, దురదృష్టవశాత్తు ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పటికీ కూడా సెల్ ఫోన్ని ఎలా కంట్రోల్ చేయాలి అని చెప్పేసి అని ఆలోచిస్తున్నాం, కానీ పిల్లలతో ఎలా స్నేహపూర్వకంగా ఉండి వాళ్ళ ఎమోషన్స్ని అర్థం చేసుకొని వాళ్ళకే న్యాచురల్ టెండెన్సీ లేదు, నాకు స్మార్ట్ ఫోన్ కంటే మా నాన్న మా అమ్మ చెప్పేదే చాలా విలువైంది అని చెప్పేసిన భావన వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళు స్మార్ట్ ఫోన్ తీసుకెళ్ళి చెత్తకుప్పలో పడేమన్నా పడేస్తారు.
ఓకే ఓకే ఉండాలి అనిపించుకోవాలి, పడేస్తారు.
అంటే మనం వాళ్ళని కంట్రోల్ చేయాలి, వాళ్ళ మీద పెద్దవాళ్ళగా ఆధిపత్యం చెలాయించాలని చూస్తున్నాం.
అవును,
ఆధిపత్యం చెలాయించడం నడవచ్చు.
నడవచ్చు.
ఇప్పుడు మీరు అన్నట్లు స్మార్ట్ పిల్లలు ఉన్నారనుకోండి, ఆధిపత్యం చెలాయించేసి నేను ఏదో మొత్తం బ్లాక్ చేసేసి పెట్టినా కూడా వాళ్ళ మా నాన్నకంటే నేను ఎక్కువ నేను స్టడీ చేస్తాను అని చెప్పేసి అని నేను సింపుల్గా వాళ్ళు they can unlock anything.
అవును అవును, సరే సార్, అవును, Okay.